లాస్ట్ వీడియోలో మౌనికకి డబుల్ సర్ప్రైజ్ ఇచ్చానని చెప్పాను కదా. సో డబుల్ హ్యాపీనెస్ ఫీల్ అయిపోయి ఏం కావాలో చెప్పు, ఏదైనా చేస్తాను, ఏదైనా చెప్పు, ఏదైనా చెప్పు అని మొదలుపెట్టింది. అమ్మ అయితే ఆ రోజు Beerakay కర్రీ వండుదామని ప్రిపేర్ చేస్తుంటే, అయితే సరే బీరకాయ తొక్క పచ్చడి ఉంటుంది కదా, అది రోట్లో దంచి చేస్తే బాగుంటుంది కదా అని అదైతే చేయమన్నాను. స్టార్ట్ చేస్తుంది అనమాట. ఎంత మిక్సీలు ఉన్నా కానీ రోటి పచ్చడికి ఉండే టేస్టే వేరు కదా. దానికి తోడు ఈ బీరకాయ తొక్కు పచ్చడి చాలా బాగుంటుంది. రోట్లో చేయమన్నానని పాపం నా కోసం రోల్లో అలా దంచుతూ ఉంది, చేతులు లాగినవి అయినా కూడా నా కోసం చేసింది. ఇంకా ఆ స్మెల్కి ఆ చేయడం చూసేసరికి మాకు అక్కడే నోరూరిపోయిందనమాట. ఇంకా ఆగలేక అన్నం తినేంత వరకు వెయిట్ చేయకుండా అక్కడే పచ్చడి అంతా పక్కకు తీసేసిన తర్వాత అందులోనే అన్నం కలిపేసుకొని అయితే తినేసాము. ఆవకాయ తింటాం కదా, అలాగే ఎంత బాగుందంటే అసలు ఏది సరిపోదు, ఏ నాన్ వెజ్ సరిపోదు అసలు దీని ముందు. చాలా బాగా చేసింది, ఇంట్లో అందరికీ నచ్చింది.